వైశ్య సేవా కేంద్రం karimnagar జిల్లా ఆర్యవైశ్య మహాసభ వారి సంయుక్త ఆధ్వర్యంలో బంగారు బతుకమ్మ సంబరాలను నిర్వహించనున్నామన్నారు. ఆర్యవైశ్య మహాసభ ప్రతినిధి కర్ణకృష్ణ karimnagar లో బంగారు బతుకమ్మ సంబరాలకు సంబంధించిన వాల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కర్ణకృష్ణ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. karimnagar వైశ్య భవన్లో ఈ నెల ఆరో తేదీ ఆదివారం సాయంత్రం బంగారు బతుకమ్మ సంబరాలను నిర్వహించనున్నామన్నారు కర్ణకృష్ణ. ఈ పోటీల్లో సహజ పూలు, సహజ రంగులతో అలంకరించిన బతుకమ్మలను ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సోలేషన్ బహుమతులు ఇవ్వనున్నామన్నారు. అంతేకాకుండా బతుకమ్మ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి మహిళకు పార్టిసిపేట్ గిఫ్ట్ ఇవ్వనున్నామన్నారు. బతుకమ్మ ఆటలు, పాటలు, నృత్యాలు, దాండియా, కోలాటాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి పావుగంటకు ఒకసారి లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేయబడిన మహిళకు బహుమతి ప్రదానం చేయనున్నామని, ఈ బంగారు బతుకమ్మ వేడుకలకు ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి బండి సంజయ్ సతీమణి బండి అపర్ణ, మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సతీమణి గంగుల రజిత, అడిషనల్ కమిషనర్ స్వరూపరాణి తదితరులు హాజరు కానున్నారు.
బతుకమ్మ సంబరాలు కార్యక్రమం తీసుకుంటున్నాం. ఎందుకంటే సమాజంలో ఆర్య వైశ్యులు మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలను సమాజంలో పెంపొందించడం, సమాజంలో ముందుకు తీసుకుపోవడంలో ప్రముఖ పాత్ర వహిస్తారనేది జగమెరిగిన సత్యం. దీనిలో భాగంగా మన సంస్కృతి అయిన బతుకమ్మను, బతుకమ్మ ఉత్సవాలను అందరూ జరుపుకునే విధంగా అందరూ కూడా ఈ బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొని మన యొక్క సంస్కృతిని పెంపొందించుటకు మా వైశ్య సేవా కేంద్రం వారు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. దీనిలో కేవలం వైశ్యులే కాకుండా అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మహిళా సోదరిమణులు, అన్ని కులాలు అందరినీ కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మన సం సంస్కృతి సంప్రదాయాలను ముందు తరాలకు అందించాలి, ప్రేమతత్వాన్ని పెంచాలి అనే సదుద్దేశంతో మా జిల్లా ఆర్యవైశ్య మహాసభ సేవా కేంద్రం అనుబంధ సంఘాల యొక్క సమన్వయంతో ఆదివారం రోజున బతుకమ్మ సంబరాలు, బంగారు బతుకమ్మ సంబరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మహిళ ఇందులో పాల్గొని ఆటలు, పాటలు, దాండియా నృత్యాలతో అలరించి అనేక బహుమతులు గెలుచుకోవాల్సిందిగా మేము కోరుతూ.